నువ్వు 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 పక్కన
మీ ఇంటికి.
వాటర్ ఏం స్టోరేజ్ లేవు కదా, నీళ్ళు నీళ్ళ కుండీలు ఏం లేవు కదా, దోమలు కాకుండా.
నీళ్ళ కుండీలలో.
ఎంత రెస్పెక్ట్ ఎంత రెస్పెక్ట్ ఉన్నది.
పాకురు వచ్చింది కొద్దిగా.
మేడం వాళ్ళ ఫాదర్ వచ్చింది.
అదే అదే అది ఏమంటారు దాన్ని, బ్లీచింగ్ పౌడర్
బ్లీచింగ్ పౌడర్.
కాదా?
ఏ
ఏ
చెప్పరు చూడు.
ఇంకా ఇది కాదు.
సాయక్క, ఏం చేస్తున్నావు?
ఏమో ఇది కుండీల అది అంతా పచ్చగా వచ్చింది. అది బ్లీచింగ్ ఆడ గ్రామ పంచాయతీ ఇస్తే వేసి రాత్రికి తెల్లారి పోవచ్చు. అంతేనా?
గ్రామ పంచాయతీ ఇస్తారా?
ఏం కాదు, లోపల ముట్టారు.
పెట్టేసి సరే రాస్తాం ఇయ్యాలి.
పౌడర్ ఇస్తారు అంతే.
అదే
ఎన్ని పైసలు ఇయ్యాలి?
మన జిల్లా కలెక్టర్ నిజామాబాద్ గారి ఆదేశానుసారము మరియు జిల్లా కలెక్టర్ పంచాయతీ విభాగం నిజామాబాద్ గారి యొక్క ఆదేశాల ప్రకారము మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో ఏడవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ కింద అన్ని గ్రా గ్రామాల్లో పారిశుద్ధ్యము చర్యలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు జక్రాన్పల్లి మండల స్పెషల్ ఆఫీసర్ ప్రత్యేక అధికారిగా ఈరోజు జక్రాన్పల్లి మండలంలో గ్రామంలో వీధి వీధికి తిరుగుతూ ఎలాంటి చెత్త చెదారం కానీ రోడ్లు ఊడ్చుట శుభ్రపరచుట కార్యక్రమము మా విలేజ్ లెవెల్ అధికారులు మరియు పంచాయత్ కార్యదర్శి మరియు గ్రామస్తులు అందరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఏడు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు గ్రామంలో ఎలాంటి దోమల నివారణ మరియు పారిశుభ్రత డైలీ వారు మనము పంచాయతీ విభాగము జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఏదైతే సూచించబడిందో నిర్దేశించిన ఆ టైం టేబుల్ ప్రకారము అన్ని కార్యక్రమాలు పద్నాలుగు తారీఖు వరకు చేపడతామని కోరుకుంటున్నాను. M P D O Jakranpally, thank you.